అన్యోన్య దాంపత్యానికి చిహ్నమైన ఆదిదంపతులను ఆరాధించి కేదారేశ్వర వ్రతం ఆచరించుకున్నవారు ఈ వ్రత కథను కూడా చదువుకొని శిరస్సున అక్షింతలు వేసుకోవాలి. అప్పుడే వ్రతఫలం సంపూర్ణంగా దక్కుతుంది. శ్రీ కేదారేశ్వర వ్రతకథను ఈ కథనంలో తెలుసుకుందాం. శ్రీ కేదారేశ్వర వ్రతకథ. పూర్వం నైమిష ఆరణ్యంలో శౌనకాది మునులు భార్యాభర్తలు ఆదిదంపతుల వలె అన్యోన్యంగా ఉండాలంటే ఏ వ్రతాన్ని ఆచరించాలని సూతమహామునిని కోరగా, సూతమహాముని శౌనకాది మునులతో ఇలా చెప్పసాగాడు. సూత ఉవాచ. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందడానికి ఆచరించిన కేదారేశ్వరుని వ్రతం గూర్చి చెబుతాను, శ్రద్ధతో వినవలసిందని సూతుడు శౌనకాదులకు చెప్పెను. మహేశ్వరుని మహాసభ. పూర్వం శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభలో కొలువుదీరి ఉండెను. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష్మ, గంధర్వులు శివుని సేవించుచుండిరి. దేవముని గణములు శివుని స్తుతించుచుండిరి. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమథగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు మొదలగు వారందరూ ఆ సభలో ఉన్నారు. శివలీలా వినోదం. నారద తుంబురాదులు శివలీలను గానం చేస్తున్నారు. ఆ గానామృతానికి రసాల, సాల, తమాల, వకుళ, నారికేళ, చందన, పనస, జంబూ వృక్షములతోనూ, చంపక, పున్నాగ, పారిజాతాది పుష్పాదులతో, మణిమయ మకుట కాంతులతో విరాజిల్లే నదీనద పర్వతములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తున్నాయి. భృంగురిటి ఆనందనాట్యం. ఆనందోత్సాహాలతో కొనసాగుతున్న ఆ సభలో భృంగురిటి అను శివభక్తి శ్రేష్ఠుడు ఆనందపులకితుడై నాట్యమాడసాగెను. భృంగురిటి తన నాట్యగతులతో శివుని మెప్పించసాగాడు. అందుకు పరమానందంతో పరమశివుడు పార్వతిని వీడి సింహాసనము నుంచి లేచి భృంగురిటిని తన అమృతహస్తముతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనుగా వందిమాగధులు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కరించారు. శివుని ప్రశ్నించిన పార్వతి. వందిమాగధులు శివునికి ప్రదక్షిణా నమస్కారాలు చేయడం చూసిన పార్వతి శివుని చేరి, నాథా, నన్ను విడిచి మీకు మాత్రమే ఎందుకు నమస్కరించారు? ఆటపాటలతో మిమ్ము మెప్పించి మీ నుంచి నన్ను వేరుపరిచి ఇలా ఎందుకు చేశారు అని ప్రశ్నించెను. పార్వతిని సమాధానపరిచిన శివుడు. పార్వతి బాధను అర్థం చేసుకున్న ఆ సదాశివుడు, దేవీ, పరమార్థ విధులకు యోగులకు నీ వలన ప్రయోజనం ఉండదని నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు.